VishnudasSrikanth గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
ఈరోజు drkvr ramanachary గారి గురించి మేము ఎంత చెప్పినా తక్కువనే. మరి పెద్దలు వల్లీశ్వర్ గారు కూడా ఉన్నారు, నేను చూడలేదు. ఎంత చెప్పినా తక్కువనే. వారు వివిధ హోదాల్లో ఒక ప్రభుత్వ అధికారిగా మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. నేను చిన్ననాటి చదువుతున్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వివిధ స్థాయిల్లో వివిధ హోదాల్లో వారు ఎంచుకున్న ఈ వృత్తి ధర్మాన్ని ఎక్కడ కూడా రాజీ పడకుండా వీలున్నంత వరకు అందరికీ కూడా సహకారం సాయం చేయాలనే తత్వం మనసున్న వ్యక్తి డాక్టర్ రమణాచారి గారు. ఎప్పుడు చూసినా ఒక పాజిటివ్ దృక్పథంతో ఉంటారు. చాలామంది అధికారులను చూస్తూ ఉంటాం మనం, ఏదైనా పని చెప్తే లేదు అనే మాట వస్తుంది ఫస్ట్. కానీ డాక్టర్ మా కెవి రమణాచారి గారు చూస్తే తప్పకుండా ఆలోచన చేద్దాం సార్, దీనికి సమస్య పరిష్కారం గురించి మనము ఆలోచన చేద్దామంటే పని అయినా కాకుండా ఒక పాజిటివ్ దృక్పథం ఇచ్చే ఒక మంచి అధికారిగా అనేక సందర్భాల్లో మేము చూడటం జరిగింది, ఒక్కసారి కూడా కాదు. నేను ఒక మారు ఒక పేద విద్యార్థికి సంబంధించి, అంటే వారు యాజ్ ఏ ఆఫీసర్గా అడగలేవారు, వారు నడుపుతా ఉన్న ట్రస్ట్ పరంగా వీరికి సహకారం చేయాలంటే రెండో క్షణమే ఎవరో వందల మంది వస్తూ ఉంటారు, రమణాచారి గారికి చెప్పమంటే చెప్పిన, కానీ వారు వెను వెంటనే దానికి ఫాలో అప్ చేసి తిరిగి వారిని పొమ్మని చెప్పి వారి నెంబర్ తీసుకొని వారికి సహకారం అందించడానికి 2 అడుగులు నాకంటే ముందు వేసారు. సో అలాంటి వ్యక్తిత్వం గల మనిషి drkvr ramanachary గారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో అరుదైన అధికారి, ప్రతి ఒక్కరికి మేలు చేయాలి సహకరించే అధికారి, మొన్నటి వరకు సర్వీస్లో ఉన్న అధికారి అంటే మనం గొప్పగా గర్వంగా చెప్పుకోవాల్సిన అధికారి ఎవరైనా ఉన్నారంటే drkvr ramanachary గారు. నేను పొగడ్తలు చెప్పడం లేదు. ఈరోజు బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది, రిటైర్ అయిపోయినరు, అయిపోయింది కదా నా పని, ఎవరు వస్తేంది ఎవరు పోతేంది, ఎవరికి సహకారం దొరికితేంది దొరకకుండా ఏందని ఎవరు అడిగినా అడగకున్నా పేద బ్రాహ్మణ విద్యార్థుల గురించి మనము ఈరోజు రిలీజ్ కావాల్సిన డబ్బు దాదాపు 200 మంది 800 మందికి తన వంతు సహకారం అందించి విదేశాల్లో చదవటానికి ఆస్కారం ఒక వారధిగా నిలబడ్డ వ్యక్తి వారు. ఒక సాహితీ రంగానికే అనుకుంటాం మనం, సాంస్కృతిక రంగానికే అనుకుంటాం, లేకుంటే కళారంగానికే నిత్యం ప్రోత్సాహం చేసే వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం కెవి రమణాచారి గారిని. వారు దానితో పాటు ఈరోజు వారికి ప్రొఫెషన్కు సంబంధించిన అంశం విషయంలో టీటీడీలో పనిచేస్తున్నప్పుడు కానీ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తిగా ఒక గొప్ప అనుభవం ఉన్న వ్యక్తి. ఇప్పుడు కూడా చురుకుగా ఉంటారు, ఆయన రిటైర్ కాలేదు. ఎప్పుడు కూడా వారు మనసు కానీ వారి ఆలోచన కానీ మరి చాలా శక్తివంతంగా పనిచేసే సత్తా ఉన్న వ్యక్తిగా మేము ఏ విధంగా, ఎందుకంటే మొన్నటి వరకు 9 సంవత్సరాలు ఒక వ్యవస్థలో తను అవునన్నా కాదన్నా వృత్తి ధర్మంగా చురుగ్గా పనిచేసిన వ్యక్తిగా మేము కూడా అనుకుంటా ఉన్నాం, వారిని కూడా ఏదో విధంగా వారి సేవలను తీసుకోవాలనే ఒక ఆలోచనలో ఉన్నాం. కానీ నా ఆలోచనకి ప్రభుత్వానికి సంబంధించిన వారికి ఆ ఆలోచన ఇద్దరిది కూడా మేము ఒకటైతే తప్పకుండా వారు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. నేను ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఒక మంచి అధికారులు కావాలి మన ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించి. ప్రభుత్వం ఏర్పాటు చేసినాం, ఏర్పాటు చేసిన తర్వాత అనేక మంచి పనులు చేయాలని ఒక సంకల్పం ఉంది మా ప్రభుత్వానికి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మేమందరం కూడా ఆ ప్రయత్న భాగంలో ఉన్నాం. మాకు ఇక్కడ పెద్దలందరి ఆశీస్సులు ఉన్నాయి. మీరెవరు నన్ను కలిసినా కలవకున్నా చాలామంది శ్రీపాదరావు కొడుకు గెలవాలని ఆశీస్సులు వెళ్ళిన ఉన్నారు. కొంతమంది ప్రత్యక్షంగా వచ్చి వారు ఓటు వేయలేకపోయినా మేము వచ్చినాము, నాకు కనబడిపోయిన వాళ్ళు ఉన్నారు. పెద్ద మనుషులు నాకు ఆశీస్సులు వాళ్ళకి, మా ఆంటీ కూడా ఇక్కడ ఉంటుంది, మాతో చురుగ్గా పాల్గొని మా అమ్మగారి దగ్గర మిత్రురాలు, వారి నిత్యం మా వాడు గెలవాలనే ఒక ఆలోచనతోనే ఉన్న తరుణంలో చాలామంది కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి నా విజయానికి కారకులై ఈరోజు నేను మరొక మారు మంత్రిగా పరిశ్రమలకు IT మరియు లెజిస్లేటివ్ మంత్రిగా ఎదగటానికి మీ అందరి ఆశీస్సులు కూడా కారణమని ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు మా తండ్రి గారి ఆశీస్సులు పయనించి మా తల్లి దీవెనలు ఎప్పుడు మా కుటుంబ సభ్యులందరి సహకారంతో మీలాంటి వారందరికీ కూడా ఏదో విధంగా సహకారం అందించడానికి నా వరకు తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.